హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? అందరు టిఫిన్ చేసేసారా? నేనైతే ఇప్పుడే రెడీ చేస్తున్నాను. ఈరోజు లేట్ అయిపోయింది టైం అయితే కొంచెం, ఎందుకంటే ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా. సండే అంటేనే కొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయి. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే నేను కర్రీ చేస్తున్నాను, చికెన్ కర్రీ చేస్తున్నాను, నాటుకోడి చికెన్ కర్రీ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ నాటుకోడి చికెన్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే గారెలు చేస్తున్నాను. గారెలు నాటుకోడి చికెన్ అంటే చాలా చాలా ఇష్టము, అందుకనేసి గారెలు చేస్తున్నాను. ఇంకా సండే కదా, గారెలు చేసి నాటుకోడి చికెన్ చేద్దామనేసి చేస్తున్నాను. ఇంకా అదిగో గారెలు అయితే వేస్తున్నాను. మీ అందరూ ఏం టిఫిన్ చేశారు? ఇంతకీ మీ అందరు టిఫిన్ చేసేసారా? సండే ఏం స్పెషల్స్ మీ ఇళ్ళల్లో? ఏం టిఫిన్ చేశారు? ఏం కర్రీస్ చేసుకుంటున్నారు? నాకు తెలియదు కదా. నేనైతే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. వేడి వేడి గారెలు, వేడి వేడి చికెన్ అండి. టైం అయితే 9 అయ్యింది. ఇప్పుడే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పని ఉంటుంది కదా, ఇట్లాంటివి చేయాలి అంటే కొంచెం పని ఎక్కువే ఉంటుంది. ఏ ఇంట్లో అయినా పని ఉంటుంది, ఒకదాన్ని చేసుకోవాలి. ఒక పక్కన బట్టలు బోల్డన్ని బట్టలు కూడా ఉతికేసుకున్నాను. బట్టలు ఉతికేసి వచ్చి ఇంట్లో ఇవన్నీ చేసుకోవటం అంటే ఎవరికైనా కొంచెం లేటే అవుతుంది. ఇంకా మా నాన్నకి ఈరోజు లేటే అయ్యింది. ఓ పక్కన టెన్షను, వాళ్ళకి ఆకలేస్తుందేమో ఆకలేస్తుందేమో అనే టెన్షన్ ఉంటుంది నాకు. ఎందుకంటే అడగలేరు కదా వాళ్ళు మనల్ని, ఆకలేస్తుంది అని అడగలేరు కదా. అందుకనేసి ఓ పక్కన టెన్షన్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఓ పక్కన కుక్కర్లో పెట్టేశాను చికెన్ అయితే. కుక్కర్లో నాటుకోడి చికెన్ అయితే కుక్కర్లో వండుతున్నాను ఈరోజు. మామూలుగా అయితే గిన్నెలో వండుతాను, ఈరోజు కుక్కర్లో చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వాళ్ళు పెద్దవాళ్ళు కదా, నలిగిద్దో నలగదో అని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఈజీగా మెత్తగా నలిగిపోయిద్ది. ఇంకా ఇగో గారెలు అయితే అయిపోయినాయి. ఇంకో పక్కన చికెన్ కూడా అయిపోయింది, సిమ్లో పెట్టాను. గారెలు అయితే అమ్మ వాళ్ళకి పెడదామనేసేసి అయితే ప్రిపేర్ అయిపోయింది మొత్తం. ఇక కొంచెం చిక్కబడాలి అని చెప్పేసి సిమ్లో పెట్టేసి ఉంచేసాను చికెన్ కూర అయితే. ఈరోజైతే బిజీ బిజీ అండి నేను ఈరోజు చాలా చాలా. ఇంకా మధ్యాహ్నం వంట అప్పుడు కూడా నేను పెడతాను. ఈరోజైతే బిజీ బిజీ వర్క్ నాదంతా. గారెలు అయిపోయినాయి, అమ్మ వాళ్ళకి పెడుతున్నాను. చికెన్ కూర చూసారా పొగలు వస్తుంది, అలా పొగలు వచ్చేది వేసుకెళ్ళి పెట్టాను. అదిగో తింటున్నారు మా హస్బెండ్, మా నాన్న తింటున్నారు. మా అమ్మ అయితే పక్కనుంది, పడలేదు వీడియోలో. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Bye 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 bye.